ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు పెద్దలు. ఈ ప్రపంచంలో ఎంత ధనవంతుడైనా, ఎంత తెలివి ఉన్నవాడైనా, ఎంత అందగాడైనా ఆరోగ్యం లేకపోతే ఎన్ని ఉన్నా ఎందుకు పనికిరావు. అందుకే మనిషికి తన జీవితంలో అన్నింటికంటే ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వవలసింది ఆరోగ్యానికే. చాలామంది ఆహారం తినే ముందు లేదా తిన్న తర్వాత చల్లటి నీరు ఎక్కువగా త్రాగుతుంటారు. అలా త్రాగడం శరీరానికి మంచిది కాదని మీకు తెలుసా? మన పొట్టలో ఎప్పుడూ మన శరీర ఉష్ణోగ్రత కంటే కాస్త ఎక్కువగా వేడి ఉంటుందట. అలా ఉండాలి కూడా అంటున్నారు నిపుణులు. ఎందుకంటే అలా శరీరంలో వేడి ఉండటం వల్లనే మనం తిన్న ఆహారం జీర్ణమవుతుంది. జీర్ణక్రియ సులభంగా జరగాలంటే మన పొట్టలో ఖచ్చితంగా మినిమం టెంపరేచర్ ఉండాలి. భోజనం చేయగానే లేదా మామూలుగానే చల్లని నీరు త్రాగడం వలన పొట్ట లోపల ఉష్ణోగ్రత తగ్గిపోతుంది. దానివలన పొట్టలోని ప్రేగులు, కణాలు, నాడులు అన్నీ స్తబ్దుగా ఉండిపోతాయి. అవి మామూలు స్థితికి రావడానికి దాదాపు 15-20 నిమిషాలు పడుతుంది. ఆ సమయంలో మన జీర్ణక్రియ ఆగిపోయి తీసుకున్న ఆహారం అరగక పొట్టలో గ్యాస్ ఫామ్ అవుతుంది. అలాగే విషాలు కూడా తయారవుతాయి. అందుకే మామూలు ఉష్ణోగ్రతతో ఉన్న నీరు లేదా గోరువెచ్చని నీటిని తాగడమే మేలు అంటున్నారు నిపుణులు. గోరువెచ్చని నీరు తాగడం వలన ఆ వేడికి పొట్టలో ఉన్న కొవ్వు కూడా కరుగుతుంది. అన్నం తిన్న తర్వాత కనీసం 2 గంటల తర్వాత నీరు తాగాలి. లేదంటే కొద్దిగా గోరువెచ్చని నీరు తాగాలి. వేడి నీరు తాగే సమయంలో ఎక్కువగా వేడి ఉండే నీరు త్రాగినా ప్రమాదమే. ఎందుకంటే ఎక్కువ వేడిని కడుపులో ఉండే లివర్, ప్రేగులు తట్టుకోలేవు. కానీ కొన్ని సందర్భాలలో చల్లని నీరు త్రాగవచ్చు.